వైసీపీ నేత అలాగే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తాజాగా మళ్ళీ ఆయన మీద మరో కేసు అయితే నమోదు చేశారు. ఇప్పటికే ఆయన జైల్లో ఉన్నారు గత కొద్ది నెలలుగా. దాదాపుగా టీడీపీ కార్యకర్త ముదునూరి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు ప్రజాప్రతినిధుల కేసులో విచారణ కోసం కోర్టులో హాజరుపరిచారు. 2019 ఎన్నికల సమయంలో వంశీ టీడీపీ తరఫున పోటీ చేశారు. ఆ సమయంలో వైసీపీ నుంచి పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు ప్రసాదంపాడులోని పోలింగ్ బూత్లో రిగ్గింగ్ జరుగుతోంది అని అభ్యంతరం వ్యక్తం చేశారు. అక్కడికి చేరుకున్న వంశీ ఆయన అనుచరులు జాతీయ రహదారిని దిగ్బంధించారు. దీనిపై పటమట పోలీసులు కేసు నమోదు చేశారు. వంశీపై నమోదైన 3 కేసుల్లోనూ పీటీ వారెంట్పై కోర్టులో హాజరుపరిచారు. కోర్టు తదుపరి విచారణను జూన్ 3కి అయితే వాయిదా వేసింది. ఇది మళ్ళీ కొత్త కేసు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ కిడ్నాప్ కేసు ఉంది, అందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది. ఇప్పుడు మళ్ళీ ఈ అప్పట్లో 2019లో జరిగిన ఇష్యూకి సంబంధించి ప్రజాప్రతినిధుల కోర్టుకి మళ్ళీ అక్కడ తీసుకెళ్లారు. దీని మీద ఏమవుతుంది ఏంటి అనేది, ఏదేమైనా వంశీ అయితే ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు.